మన ప్రీ డెస్టినేషన్ ఉంటుందా, మనం చేంజ్ చేసుకోవచ్చు, రెండు నిజమే. ఎలా అంటే మరి మనము ఎక్కడన్నా ఒక చోటుకి వెళ్ళడానికి ప్లాన్ చేస్తున్నాం, వర్క్షాప్ కూడా ఇంకెక్కడికన్నా ఒక సిటీకి వెళ్తున్నాము, ప్లానింగ్ చేస్తాం అక్కడ ఇవి ఇవి చేయాలని. అలా రఫ్ ప్లానింగ్ అనేది ఉంటుందన్నమాట. భూమి మీద రావడానికి ఈ జన్మలో ఏమేం చేయాలని రఫ్ ప్లానింగ్ ఉంటుంది. కాకపోతే చేంజెస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు కదా, చిన్న చిన్న చేంజ్ చేసుకోవచ్చు. మెయిన్ ప్లాన్ అయితే అలానే ఉంటుంది, చేంజెస్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. సో మనము చేంజ్ చేసినా కానీ మన భూమి మీద మనిషికి స్వ ఇచ్చ అనే ఒక శక్తి, గొప్ప శక్తి ఇచ్చారన్నమాట. చేంజ్ చేసినా కానీ గొప్పది, మంచిదే. భగవంతుడిగా ఉన్న నేను ఎన్నోసార్లు గమనించిన భగవత్ స్వరూపంగా బ్రహ్మగా ఉన్నాను అనమాట. ఉన్నప్పుడు ఎన్నోసార్లు చేంజ్ ఎన్నోసార్లు చూస్తున్నాను. ఎవరైతే చేంజ్ చేశారో చేంజ్ చేసినప్పుడల్లా నాకు సంతోషమే అనిపిస్తుంది. అంటే అన్ని విషయాలు బ్రహ్మానందంలో ఉండే భగవంతుడికి అన్ని విషయాలు సంతోషం అనిపిస్తాయి. అందులో ఇంకొంచెం ఎక్కువగా చేంజ్ చేసిన వాడికి కూడా ఆహా ఓకే అని అనిపిస్తుంది అన్నమాట. కానీ జనరల్గా చేంజ్ చేయడం అనేది అంటే జనరల్ 90% తప్పే ఉంటుంది. అంటే తప్పంటే ఎంతో గొప్ప ప్లానింగ్తో ఉన్న విజ్డమ్తో ఉన్నది వేరు, ఎన్నో జన్మల యొక్క జ్ఞానంతో తీసుకున్న నిర్ణయం వేరు ఒకటి ఉంటుంది. దాని కాకుండా వీళ్ళు ఇక్కడ కావాలని చేంజ్ చేస్తే, మనసుతో చేంజ్ చేస్తే అదొక విధంగా ఉంటుంది. కానీ అన్నీ కూడా అద్భుతాలే, బ్రహ్మజ్ఞాన స్థితిలో అన్నీ కూడా అద్భుతాలే. ఎందుకంటే స్వ ఇచ్చ ఇచ్చాం కదా, అందుకే ఇచ్చాం కదా, చేంజ్ చేసుకునే శక్తి అందుకే ఇచ్చాం. భగవంతుడిగా ఉన్న మనమే మనుషులకు స్వేచ్ఛ ఇచ్చాం కాబట్టి చేంజ్ చేసుకోవడం కూడా గొప్పది. ఓకేనా?